మండలాలు రెవెన్యూ డివిజన్లు జిల్లాలు ఆయన చేసిపోయాడు ఇప్పుడు జిల్లా ఒక నియోజకవర్గం ఉంది ఒక జిల్లా పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి రకరకాలుగా ఇరేషనల్గా చేసిండు నిన్న మన అందరూ చర్చలు విజ్ఞప్తులు చేస్తారు మా కొన్ని మండలాలు తీసి ఆన్లేయండి కొన్ని మండలాలు తీసి ఇన్లేయండి అని లేకపోతే వరంగల్ అయితే వరంగల్ అనకుండా మాది ఒకటే సిటీ రెండు జిల్లాలు చేసారు మొత్తం మా ఉనికి మనుగడనే పోయింది దాన్ని మొత్తం కలిపి ఒకటే జిల్లా చేయండి అని ఇట్లా రకరకాల డిమాండ్లు వస్తున్నాయి మళ్ళీ పొలిటికల్ డెసిషన్స్ తీసుకుంటే న్యాయం జరగదు సరైన విధంగా విభజన జరగదు తొందరలోనే ఒక రిటైర్డ్ హైకోర్టు ఆర్ సుప్రీంకోర్టు జడ్జ్ జడ్జితో పాటు అఫీ ఆఫీసర్సును రెవెన్యూ ఇతర శాఖలలో పనిచేసిన అధికారులతోని మనం ఒక కమిటీ వేసుకుందాం నియోజకవర్గాల పునర్విభజన అంటే నియోజకవర్గాల పునర్విభజన ఎట్లయితే గతంలో చేసినప్పుడు ఒక కమిషన్ వేసి ఆ కమిషన్ ద్వారా పబ్లిక్ హియరింగ్ చేసి వివిధ ప్రాంతాలు పర్యటన చేసేట్లయితే సమాచారాన్ని సేకరించి చేసిండ్రో ఈరోజు మండలాలు కానీ రెవెన్యూ డివిజన్లు కానీ జిల్లాలు కానీ వీటిని తగ్గించడం అనను పెంచడం అనను వీటిని రేషనలైజ్ చేయడం అంటే వీటిని ఏ రకంగా చేయాలా జిల్లాల మండలంలో ఎంత జనాభా ఉండాలి రెవెన్యూ డివిజన్లో ఎంత జనాభా ఉండాలి జిల్లాలో ఎంత జనాభా ఉండాలి అనేది ఒక ప్రాతిపదిక చేసుకోవాలి ఒక దగ్గర మూడు లక్షలు ఉండి ఒక దగ్గర కోటి ఉండరు అనుకో దీన్ని ఏ రకంగా మనము పరిపాలన చేయగలుగుతాం ఇట్లాంటి సమస్యలు మా దృష్టికి వచ్చినాయి తొందరలోనే దీనికి సంబంధించిన బడ్జెట్ సమావేశాలలో పూర్తి స్థాయిలో చర్చ చేస్తాము చేసి ఒక రిటైర్డ్ హైకోర్టు ఆర్ సుప్రీంకోర్టు జడ్జి నేతృత్వంలో ఒక కమిషన్ అపాయింట్ చేస్తాం ఒక ఆరు నెలల్లో అన్ని ప్రాంతాలు పర్యటన చేసి ప్రజల డిమాండ్స్ తీసుకొని ఫస్ట్ మండలాలు రేషనలైజ్ కావాలి ఇవాళ ఒక మండలం లక్ష యాభై వేల జనాభా ఉంటే ఒక మండలం నాలుగు వేలకు మూడు నాలుగు గ్రామాలు కలిసి కూడా మండలం చేసిపోయారు గతంలో ఓ లీడర్ నచ్చితే ఆ లీడర్ ఊరినే దాని చుట్టూతో రెండు ఎంపీటీసీలు కలిపి మూడు కలిపి ఒక మండలం చేసి నేను అంతకుముందు ఎంపీగా ఉంటే మల్కాజ్గిరి పార్లమెంట్లో జిల్లా పరిషత్ మీటింగ్కి పోయినా